సందర్భంగా ఛత్రపతి శివాజీ లేకుంటే మన హిందువులు లేరనే విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీరందరూ కూడా మనసులో ఆ యొక్క ఛత్రపతి శివాజీ యొక్క మహారాజు యొక్క బాటలో నడవాలని, ఛత్రపతి శివరాజు యొక్క అడుగులో అడుగు వేయాలని, అదేవిధంగా ఛత్రపతి శివాజీ ఉంటే ఛత్రపతి శివాజీ మహారాజులా ఉండాలని, పుడితే ఛత్రపతి శివాజీ మహారాజులా పుట్టాలని అందరూ కూడా మన హవేలీ ఘన్పూర్ హిందూ భక్తులు, శివాజీ వారసులందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ యొక్క ప్రతిజ్ఞను తీసుకొని ఎల్లప్పుడూ హిందూ సమసమాజ స్థాపన గురించి ఏ విధంగానైతే ఛత్రపతి శివరాజ్ మహారాజ్ గారు తాపత్రయపడ్డాడో మనమందరం కూడా అదే విధంగా తాపత్రయపడి మన హిందూ ధర్మాన్ని మన హిందూ ధర్మాన్ని వాడవాడలా చాటి చెప్పేటటువంటి అవసరం మనకెంతో ఉంది. కాబట్టి ప్రతి హిందూ భక్తుడు కూడా ఆ యొక్క శివాజీ మహారాజు యొక్క స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క అతని అడుగుజాడలలో ఉండి ఆ ఛత్రపతి శివాజీ మహారాజుకి నమస్సుమాంజలు అర్పించుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో ముగిసింది. ఇంకా వచ్చే సంవత్సరం మనం అందరం కూడా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. సమయం అంటే సమయానికి రావాలి. ప్రతి హిందువు కూడా హిందూ కార్యక్రమంలో పాల్గొనాలి. ఇది ఎవరో ఒక్కరిది పేరంటం కాదు, ఇది ఎవరిదో ఒక్కరిది పెళ్లి కాదు పిలవడానికి. అన్ని హిందూ మతానికి సంబంధించిన హిందూ బంధువులందరూ కూడా, ఛత్రపతి శివాజీ వారసులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలి. పాల్గొని తమ ధర్మాన్ని చాటి చెప్పాలి. ఆ విధంగా చెప్పేవారు శివాజీ వారసులు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క హిందూ భక్తుడు కూడా, ప్రతి ఒక్క శివాజీ వారసుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన యొక్క కార్యక్రమం సాఫీగా సాగడానికి మన వెన్నంటి ఉన్నటువంటి మన పోలీస్ సిబ్బంది వారికి కూడా మనస్ఫూర్తిగా మన శివాజీ వారసులమైనటువంటి హవేలీ ఘన్పూర్ హిందూ భక్తులందరూ కూడా వాళ్ళందరికీ కూడా శుభాభినందనాలు తెలియజేసుకోవాలి. అందరూ చప్పట్ల ద్వారా వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా చప్పట్ల ద్వారా శుభాభినందనాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా మనకు మనకు సహకరించినటువంటి శివాజీ యూత్ సభ్యులు కానీ, ఈ యొక్క విగ్రహ దాత కానీ, ఈ యొక్క టెంట్ అవన్నీ కానీ, సౌండ్ సంబంధించినటువంటి మన సిద్ధిరాములు కానీ, అదేవిధంగా జనరేటర్ కి సహకరించినటువంటి వారు కానీ, పూలమాల చివరిగా పూలమాల తెచ్చినటువంటి వాళ్ళు కానీ అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమం సంబంధంగా శుభాభినందనాలు తెలియజేసుకుంటూ బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై భవానీ.
బోలో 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. అందరి కూడా కార్యక్రమం ఇంతటితో ముగిసింది. వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా చేసుకుందామని మనస్ఫూర్తిగా ఆ శివాజీ మహారాజ్కి నమస్కారం చేసుకొని అందరం కూడా తమ తమ ఇళ్ళలోకి వెళ్ళిపోవాలి.